ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 14వ తేదీ సోమవారం రాత్రి 8:30 తర్వాత తులారాశి వారికి జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ జూలై 14వ తేదీ సోమవారం నాడు రాత్రి 8:30 తర్వాత తులారాశిలో జన్మించిన జాతకులకు ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
రాబోయే రోజుల్లో thularasi వారి జీవితంలో ఇలాంటి సంఘటనలు జరగబోతున్నాయి. అసలు జూలై 14వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది, రాబోయే రోజుల్లో మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, గోచరపరంగా మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో ఈ వీడియో సంబంధించి ఫుల్ క్లారిటీ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జూలై మాసంలో బుధ సంచారం 6 సార్లు జరగడం అనేది మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇప్పటికే ఈ యొక్క జూలై మాసంలో బుధ సంచారం స్టార్ట్ అయ్యింది. అయితే ఇక ఈ జూలై మాసంలో బుధ సంచారం కారణంగా తులారాశిలో జన్మించిన జాతకులకు శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అవునండి, బుధ సంచారం కారణంగా thularasi వారికి కలిసి వస్తుంది. వీరికి ఆర్థిక పరంగా లాభదాయకంగా చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది. బుధ సంచారం thularasi వారి అదృష్టాన్ని మరింత ప్రకాశవంతం చేస్తుంది. వీరికి ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ రాశి వారికి ధార్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ అని పెంపొందిస్తుంది ఈ యొక్క సమయం అనేది. అయితే ఈ యొక్క రాశికి, తులారాశికి చెందిన ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి లభించే ఛాన్స్ ఉంది. వ్యాపారస్తులకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి మరియు వ్యాపారం విస్తరించే సూచనలు ఉంటాయి. మీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు మరియు పరిస్థితుల్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. అయితే ఈ యోగం యొక్క పూర్తి ప్రభావం జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు మరియు దశలపై కూడా ఆధారపడి ఉంటుంది. కుజుడు మరియు చంద్రుడు ఏ భావంలో ఉన్నారు, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనే విషయాలు కూడా ముఖ్యమైనవిగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఈ సమయంలో మీకు మరింత కలిసి రాబోతుంది. గ్రహాల యొక్క సంచారం, గమనం అనేది మీకు ఈ సమయంలో ఎంతో కొంత ప్లస్ కాబోతుంది. అంటే ఒకవేళ మీకు అదృష్టం 1% ఉంటే ఈ యొక్క గ్రహాలు అనేవి మీకు మరింత అదృష్టాన్ని తీసుకురాబోతున్నాయి. దీంతో మీకు ఈ సమయంలో ఏ పని చేపట్టినా కూడా అందులో మీరు తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. ఇకపోతే కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. సాధారణంగా మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారనమాట. సమర్థవంతంగా ప్రతి ఒక్క దాన్ని కూడా ఎదుర్కొంటారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం విస్తరించే సూచనలు కూడా కనబడుతున్నాయి. ఇకపోతే సంతోషం, సామరస్యం కుటుంబంలో నెలకొనడం వల్ల మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ యొక్క యోగం యొక్క పూర్తి ప్రభావం జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు మరియు దశలపై కూడా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా గ్రహాల యొక్క గమనం ప్రకారం మీకు ఈ సమయంలో మంచిగా అంటే ఏ పని స్టార్ట్ చేసినా మంచి మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి గ్రహాల యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. దీనివల్ల మీకు మనసంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా గడుపుతారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా అవుతూ ఉంటాయి. గురుడు, సూర్యుడు ఈ రాశి వారికి అనుకూల స్థానాలు ఉండటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. అంటే డబ్బు పరంగా మీకు ఎన్నో బెనిఫిట్స్ మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. ప్రతి ఒక్కరు కూడా డబ్బును విపరీతంగా సంపాదించబోతున్నారు రాబోయే రోజుల్లో. కష్టపడ్డ ప్రతి వ్యక్తి కూడా ఈ సమయంలో లాభాలు చూస్తారు, ప్రతిఫలాన్ని పొందుకుంటారు. ఇకపోతే అనారోగ్య సమస్యల నుంచి కూడా thularasi లో జన్మించిన జాతకులు బయటపడతారు, ఆరోగ్యంగా తయారవుతారు. కెరీర్ పరంగా మంచి లాభాలు కనబడుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసే వ్యక్తులకు మంచి ప్రయోజనాలు ఉన్నాయి. వేతనాలు పెరుగుతాయి. చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా దానిలో వేగం పుంజుకుంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు సైతం విజయవంతంగా పూర్తయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి సానుకూల మార్పులు గోచరిస్తున్నాయి. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలను పొందుకుంటారు. కొందరు ఉద్యోగంలో పదోన్నతి లేదా మంచి మార్పు ఆశించవచ్చు. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన వారంగా చెప్తున్నారు పండితులు. ఈ వారం మీకు చాలా కలిసి రాబోతూ ఉంది. అందులో వ్యాపార పరంగా మరీ కలిసి రాబోతూ ఉందన్నమాట. అంటే ఎవరైతే బిజినెస్ చేసే వ్యక్తులు ఉంటారో ఆ యొక్క బిజినెస్ మ్యాన్స్కి ఈ సమయంలో చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ప్రాజెక్ట్ని మీరు యాక్సెప్ట్ చేసినా, లేదంటే ఈ సమయంలో మీరు వ్యాపారానికి సంబంధించి పర్టికులర్గా వ్యాపారాన్ని విస్తరణకు సంబంధించి మీరు ఎటువంటి ట్రావెలింగ్ చేసినా కూడా అది మీకు చాలా అంటే చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇక కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు. పాత బాకీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వసూలు అవుతాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ఊహించని ధన లాభాలు ఉండే అవకాశం కనబడుతుంది. ఇకపోతే అధిక శ్రమ వల్ల కొద్దిపాటి అలసట అయితే వస్తుంది, కానీ దాన్ని మీరు తోసిపుచ్చుకుంటారు. అసలు దాని లెక్కలను పెట్టుకోరు. కుటుంబంలో ఆనందం, సుఖశాంతులు నెలకొంటాయి. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఈ వారం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త ఆలోచించి వ్యవహరించడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు కష్టం కలిగిస్తాయి, కొంచెం కలిగించే అవకాశం కనబడుతుంది కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి. ఇకపోతే ఈ సమయంలో మెయిన్ మీరు ఏం చేయాలంటే కోపాన్ని నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, గుర్తుపెట్టుకోండి.
ఇకపోతే అశ్విని నక్షత్రంలో బుధుడి యొక్క సంచారం కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు తలరాత మారబోతుంది. ఈ సమయంలో ఆర్థికంగా అనేక లాభాలను పొందనున్నారు. వ్యాపారస్తులకు ఈ సమయం ఒక వరం లాంటిదని చెప్తున్నారు పండితులు. భారీ లాభాలతో పాటుగా ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించడం, కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడం లాంటివి చేస్తారన్నమాట ఈ యొక్క thularasi వారు. ఇకపోతే ఉద్యోగస్తులు, విద్యార్థులకు తమ యొక్క కెరీర్ పరంగా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. ఎదుటి వారితో మాట్లాడే సమయంలో మిమ్మల్ని మీరు నిగ్రహించుకుంటే తిరుగులేని జీవితాన్ని పొందుతారు thularasi వారు. ఇక బుధ సంచారం thularasi వారికి చాలా అంటే చాలా ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఎంతో కాలంగా వసూలు కాని మొండి బాకీలు సైతం వసూలయ్యేలా చేస్తుంది. కుటుంబపరమైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేలా చేస్తుంది. సంబంధాల్లో అపార్థాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా తొలగిపోయేలా చేస్తుంది. ఇంకా బుధ సంచారం కారణంగా ఈ యొక్క thularasi వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ జూలై మాసంలో 6 సార్లు సంచారం చేస్తున్న బుధుడు thularasi వారికి ఊహించని లాభాన్ని కలిగిస్తాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి విజయం, కీర్తి, ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఏ పని చేసినా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. మీకు అన్ని విధాలా లబ్ధి చేకూరుతుంది. రచనా సామర్థ్యం ఉన్న వ్యక్తులు ఈ సమయంలో చాలా చక్కగా రాణిస్తారు. ఇకపోతే ఈ జూలై 14వ తేదీ సోమవారం రాత్రి 8:30 తర్వాత thularasiలో జన్మించిన జాతకులు నిజంగా ఆశ్చర్యపోతారు. అదేంటి అంటే ఎవరైతే ఈ సమయంలో పెట్టుబడులు పెడతారో వాటి నుంచి మీకు లాభాలు రావడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఎటువంటి అంటే మీరు ఏ విధంగా చూసిన మీటింగ్స్ లాంటివి, లేదంటే ప్రాజెక్ట్స్ని మీరు యాక్సెప్ట్ చేసే విషయంలో కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఏదైనా కూడా మీకు ఏదైనా ఒక మంచి జరగాలంటే అది ఖచ్చితంగా 8:30 స్టార్ట్ అవుతుంది మీ యొక్క బిజినెస్కి సంబంధించి. ఆ సమయంలో మీకు ఆర్థికంగా డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. బిజినెస్ పరంగా ఒక అడుగు ముందుకు వేసినా కానీ, లేదంటే మిగిలిన వృత్తిపరంగా కానీ మీకు ఆదాయం వచ్చే విషయంలో ఆర్థిక లాభాలు కలగబోతుంది. ఆ విధంగా జూలై 14వ తేదీ సోమవారం రాత్రి 8:30 మీకు అదృష్టం, ఆర్థికంగా ఎదగడం అనేది స్టార్ట్ కావడం, అందుకు ఒక బీజం పడుతుంది ఆ రోజు. దాని నుంచి మీరు చాలా నేర్చుకుంటారు, ఎన్నో రకాలుగా ఎదుగుతారు. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. డబ్బు అనే కాదండి, మీకు ఆర్థికంగా వృద్ధి అనేది కాదు, వ్యాపార విస్తరణ కూడా జరుగుతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో మీకు ఏవైతే ఇప్పటి వరకు ఆర్థికంగా అప్పులు ఉన్నా కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. చాలా హ్యాపీగా ఉంటారు. సో చూసారు కదా, thularasi వారు జూలై 14వ తేదీన ఈ యొక్క thularasi వారి జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో ఎలా అనిపించింది thularasi వారు? మీకు నచ్చింది అనుకుంటున్నా. మరి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.